TODAY TELANGANA న్యూస్ ఛానల్ కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ సాయినగర్లో గురువారం మారుతి హాస్పిటల్ ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేసి హాస్పిటల్ని ప్రారంభించారు. ఈ ఆసుపత్రిలో ప్రముఖ న్యూరో సర్జన్ హనుమ ఇరవై నాలుగు గంటలు అన్ని రకాల వైద్య సేవలు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచనున్నారు. హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలతో పాటు అన్ని రకాల వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అందుబాటు ధరలో అందిస్తామని డాక్టర్ హనుమ తెలిపారు.
రెడీ.
ఈరోజు కరీంనగర్లో రాజా థియేటర్ పక్కకు మారుతి హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా న్యూరో సర్జన్ సంబంధించి న్యూరో సంబంధించినటువంటి హాస్పిటల్ స్పెషలైజేషన్ ఈ ఆసుపత్రిలో డాక్టర్ హనుమ గారు చాలా సీనియారిటీ ఉండి ఇప్పటి వరకు చాలా సక్సెస్ఫుల్గా సర్జరీస్ కానీ సక్సెస్ఫుల్ న్యూరోకి సంబంధించినటువంటి మరి దాంట్లో పూర్తిగా చాలామంది పేషెంట్లను ఎన్నో క్రిటికల్ సర్జరీస్ ద్వారా ఆదుకున్నటువంటి డాక్టర్ హనుమ గారు ఈ హాస్పిటల్ వారి ద్వారా ఇలా సూపర్ స్పెషాలిటీ న్యూరోకి సంబంధించి ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా కరీంనగర్కు సంబంధించి న్యూరోకి సంబంధించి చాలా ఇబ్బందులు గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి దాన్ని పూర్తిగా అధిగమించడానికి గతంలో ఏదైనా క్రిటికల్ సర్జరీ ఉంటే హైదరాబాద్ పోవాల్సినటువంటి పరిస్థితి నుంచి మరి ఈరోజు స్వతహాగా వారి హాస్పిటల్ ఓపెన్ చేయడం, మరి వారి యొక్క అనుభవం తప్పకుండా కరీంనగర్ ప్రజలకు ఉపయోగపడుతున్నది. మరి వారు సిన్సియర్గా గత పది పదిహేను సంవత్సరాలుగా చేస్తున్నటువంటి అనుభవానికి కరీంనగర్లో న్యూరోకి సంబంధించిన సర్జరీస్ కానీ న్యూరోకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా మరి తీర్చడానికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. తప్పకుండా కరీంనగర్ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతాము. వారి యొక్క సేవలు పూర్తి స్థాయిలో సామాన్యుడికి అందుబాటులో ట్రీట్మెంట్ ఉండే విధంగా ఉంటాయని చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి కరీంనగర్ మెడికల్ హబ్ ఏ విధంగా అయితే ఉందో దాన్ని అన్ని సూపర్ స్పెషాలిటీ సంబంధించి కరీంనగర్లో ఒకదానికి తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు మారుతి హాస్పిటల్ రావడం మరి ప్రజలందరికీ కూడా హైదరాబాద్ పోకుండా ఇక్కడనే ఒక మంచి ట్రీట్మెంట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా అందడానికి మరి ఈరోజు మంచి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతాం.
రెడీ, చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా హాస్పిటల్ ఓపెనింగ్ వచ్చిన మన సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆయన హాస్పిటల్ గురించి మనం ఓపెనింగ్ పిలిచిన వెంటనే హాస్పిటల్లో మనకి ఏ సేవలు అందించడం అందించగలుగుతాము, ఎలాంటి మనం ప్రజలకు ఎలా ఉపయోగపడగలుగుతాము అని ముందుగా అన్ని కనుక్కోవడం జరిగింది.
వెనకకి పెట్టు
దాని తర్వాతనే మన హాస్పిటల్ ఓపెనింగ్ రావడానికి ఒప్పుకున్నారు. వచ్చిన తర్వాత కూడా మన హాస్పిటల్ అన్నీ చూసి ఆ, ఎ- ఎటువంటి సేవలు అందుబాటులో ఉన్నాయి ఆ, సంతృప్తి చెందారు. ఆ, మేము ఈ హాస్పిటల్ మొదలు ఆ, పెట్టి ఆ, స్టా- స్టార్ట్ చేయడానికి మా ముఖ్య ఉద్దేశము అందరికీ అందుబాటులో ఏ- ఏ- ఎటువంటి క్రిటికల్ సేవలు కానీ ఆ, మనకి ఆ- ఇక్కడ అవ్వదు, వేరే చోటికి వెళ్ళాలి అన్నది అది లేకుండా కరీంనగర్లో అన్ని రకాల వైద్య సేవలు మనకు అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో మేము ఈ హాస్పిటల్ స్థాపించడం జరిగింది. దీనికి అందరి సపోర్టుగా వాళ్ళ అభిమానం ఏదైతే ఇంతకుముందు ఉందో అది మళ్ళీ క- కొనసాగిస్తారని కోరుకుంటున్నాను. నా నా పేరు హనుమాన్ అండి, న్యూరో సర్జరీ డాక్టర్.